దరి చేరి పోవనేలా హృదయవాంఛ తీరువేళ, దరి చేరి పోవనేలా హృదయవాంఛ తీరువేళ, తారకా సుధాకర తపించసాగెనే హాయిగా మనోహర వరించి చేరుమా ప్రేయసీ మనోహరి వరించి చేరవే ప్రేయసి మనోహరి. ఆ హలో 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 అండి, హలో అండి, good morning, good morning, hello to everybody. ఈరోజు ఒక మంచి ఒక చక్కటి రొమాంటిక్ సాంగే కాదండి, వీడియో కూడా రొమాంటిక్కే అని చెప్తాను నేను. ఎందుకు రొమాంటిక్ అంటే మన ఆడవాళ్ళందరికీ కూడాను చక్కగా అందంగా మొహాన్ని క్లియర్గా చక్కగా పెట్టుకోవటం అంటే ఇష్టం. కానీ చాలామందికి ఏంటంటే ఎలా పెట్టుకోవాలో తెలియదండి. వయసుతో సంబంధం లేదంట, చెప్పాను కదా. డెత్ బెడ్ దగ్గర వెళ్ళే వరకు కూడాను, డెత్ బెడ్ నుంచి పైకి వెళ్ళే వరకు కూడా you have to be beauty అంట, you have to look look good. ఇలాగే ఇలాగే చక్కగా చక్కగా లిప్స్టిక్ వేసుకోవాలి, చక్కగా ఐబ్రోస్ చక్కగా నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు నేనేమి ప్యాన్ కేకులు పాడు ఏం వాడనండి చూడండి కావాలంటే, కానీ సింపుల్ సింపుల్గా టచ్అప్ చేసుకోవాలట, మేకప్ కాదు నేను చేసుకునేది టచ్అప్. అయితేనండి ఈ టచ్అప్ చేసుకోవాలంటే కూడాను ఫేస్ బాగుండాలి. ఫేస్ బాగాలేకపోతే ఏవో ప్యాన్ కేకులు గీన్ కేకులు అట్లాంటివి ఏవో వేసుకోవాలి. కానీ ఇప్పుడు నన్ను చాలామంది నా నా సిస్టర్స్, నా బిడ్డలు లాంటి వాళ్ళు చాలామంది ఏమడుగు, చిన్నపిల్లలే అందరూ, నలభై నలభై ఏళ్ళ వాళ్ళు కూడా నా బిడ్డలు లాంటి వాళ్ళే అంట. అయితే వాళ్ళందరూ ఏంటంటే నాకు ఇదిగో ఇట్లాగూ ఈ చర్మం ఇలా ప్రాబ్లంగా ఉందండి, నాకు ఎలాగూ ఎలా చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఇక్కడ మూతి చుట్టుపక్కల ఇట్లాగ నల్లగా ఉంటున్నది, లేకపోతే పిగ్మెంట్స్ వస్తున్నాయి, లేకపోతే పిగ్మెంట్స్ అనేది ఒకటమ్మా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే పిగ్ పిగ్మెంట్ రెండు కారణాల వల్ల వస్తుంది. ఒకటేమో ఎండ వేడిమి ఎక్కువ అవటం మూలంగా సో సోకటం వల్ల ఈ చర్మానికి అదొకటి వస్తుంది. తర్వాత ఏమో ఫార్టీ తర్వాత మొదలు పెడతాయి అనమాట ఈ పిగ్మెంట్స్ అన్నీ కూడాను. అందుకని ఏంటంటే డెర్మిటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలంట నేను. కానీ ఇప్పుడు నేను చెప్పదు చెప్పబోయేదంటే మూడు ప్యాన్ మూడు ఫేస్ ప్యాక్ల గురించి మాట్లాడతాను నేను. ఇవన్నీ కూడా చక్కగా ఇవన్నీ మన ఇంట్లోనే మనం సాధ్యమైనంత వరకు రై రై అనుకుంటూ ఊరికే బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటూ పోకూడదు. ఏవో డబ్బులు ఉన్నాయి కదా నా దగ్గర అంటే ఆ డబ్బులు ఇంకా ఏవో దానికి ఏదో మంచి ఇయర్ రింగ్స్ కోసమో ఏవో ఇంకోటో ఇంకోటో చక్కటి ఏవో కాస్మెటిక్స్ చక్కటివి ఏవో నైట్ క్రీమ్ లాంటివి అట్లాంటి వాటికి ఉపయోగించుకోవాలి. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉండాలి నైట్ క్రీములు, మొహానికి రాసుకునే క్రీములు. మామూలు అల్లాటప్పుగాను ఏవో తక్కువ ధరవి తీసుకుంటే ఏమవుతుందంటే చర్మం పాడైపోతుంది. అందుకని బ్రాండెడ్వి యూస్ చేసుకోవాలి. సరే, అవి పక్కన పెడదాం. కానీ ఏంటంటే నేను ఇప్పుడు ఫేస్ ప్యాకుల గురించి న్యాచురల్గా మన ఇంట్లో మన వంటింట్లో మనం తయారు చేసుకోగలిగే అందరికీ తెలిసినవేనండి, చాలా వరకు చాలా తెలుసండి, తెలియనిది ఏం లేదు. కానీ ఏంటంటే ఆ ఆ ఈ ఈ ఊ ఉంటుంది, అందరికీ తెలిసిందే. కానీ ఏంటంటే ఎంతమందికి దాన్ని అభ్యా ఎంతమంది దాన్ని అభ్యసిస్తారు, ఎంతమంది ప్రాక్టీస్ చేస్తారు, ప్రాక్టీస్ చేసి ఎంతవరకు ఎంతమంది రాయగలుగుతారు అనేది. అట్లాగే ఇది కూడా అంతే అనమాట. అందరు తెలియటం వేరు, కానీ ఏంటంటే మనము అప్ అప్లై చేసి మనం మనం ఏంటంటే ఇంప్లిమెంట్ చేయటం అనమాట, చేయటం వేరు. కానీ ఏంటంటే నేను ఇంప్లిమెంట్ చేయండి బిడ్డలారా పిల్లలారా అంటారనమాట. కాబట్టి ఏంటంటే ఇవాళ మనం మూడు మంచి మంచి ఫేస్ ప్యాక్ల గురించి మాట్లాడుకుందామండి. ఒకటి ఏంటంటే అందరినీ బయటకు తోసేసేసేయండి, అందరూ వాళ్ళ వాళ్ళ పనులకి వెళ్ళిపోవాలి, మనం ఒంటరిగా ఉండాలి. ఆడదానికి ఇది ఒక్కటి చక్కటి ఒక కన్ కన్వీనియంట్గాను కంఫర్టబుల్గా ఉంటుంది. ఒంటరిగా ఉండాలి, ఏకాంతంగా ఉండాలి. ఒంటరిగా అంటే ఎలోన్గా కాదు, సాలిట్యూడ్గా సా సాలి సాలిట్యూడ్లో ఉండాలన్నమాట, ఏకాంతంగా ఉండాలి. అప్పుడు మన బ్రెయిన్ మనకు ఎన్నో మెసేజ్లు ఇస్తుంది, మన మన శరీరం మెసేజెస్ ఇస్తుంది. వాటన్నిటిని కూడా మనం వింటూ ఉండాలి, వాటికి తగ్గట్టుగా మనం రెస్పాండ్ అవుతూ ఉండాలి. అయితే ఫేస్ కూడా మనం చూసినప్పుడు దాన్ని నాకు అదిగో నాకు అది పెట్టవా, నాకు అది పెట్టవా, నాకు నన్ను నన్ను సరిగా చేయవా, నన్ను అట్లా ప్లీజ్ అబ్బా ప్లీజ్ అబ్బా అని మన చర్మం కూడా అంటూ ఉంటుందండి. కానీ మనం పట్టించుకోము అస్సలు. అది అంటున్నది దానికి ఒక దానికి ఒక ఫీలింగ్ ఉంది ఆ చర్మానికి అన్నది కూడా మనకి చాలామందికి తెలియదు అనమాట. కాబట్టి ఏంటంటే దాని మాట మనం ఒంటరిగా ఉంటే ఇంకా ఏకాంతంగా ఉండి మనం అద్దంలో అద్దంలో చూసుకుంటే ఎక్కడెక్కడ ఏది ఉంది అనేది మనకు అర్థమవుతుంది. అంటే ఏంటంటే ఏ ఏ ఏ డిఫెక్ట్ ఉన్నది అనేది అర్థమైతే కనుక అదే మనకి ఆ చర్మము అదే మనకి చెప్పినట్టు అర్థం అనమాట. అయితే ఇప్పుడు నెంబర్ నెంబర్ వన్ ఏంటంటే కీర దోసకాయ ఉంటుంది కదండి, కీర దోసకాయ దాన్ని చక్కగా ఇట్లా గ్రేట్ చేయాలి, తురుమాలన్నమాట. తురిమితే దానిలో ఉన్న చక్కటి రసం అంతా కూడాను ఒక టీ వడగట్టే దానిలో ఇట్లా వడగట్టేసేస్తే ఇంకా ఏమి కూడాను అవి ఇవి స్ట్రెయినర్లో అనమాట, ఏవి కూడా నలకలు గిలకలు లేకుండా ఒక చక్కగా ఒక చిన్న ఇంత ఒక కటోరీలో చక్కగా చేసుకోండి. ఎక్కువ మరీ ఇంతగా కాదు, మీరు మీకు ఎంత ఫేస్కి ఎంత కావాలో అంత ఒక నాలుగు చెంచాలు అనుకోండి, నాలుగు చెంచాలు. దానిలో ఏం చేస్తారంటే ఒక నాకు ఒక నిమ్మ నిమ్మరసం ఇంత అర అర చెక్కలో అర చెక్కలో ఇంకొక అర మాత్రమే, అంటే ఏంటంటే పావు పావు నిమ్మకాయలో పావు పావు అంత అయితే అంత రసం పిండండి ఇంత అనమాట, ఒక క్వార్టర్ స్పూన్ అనమాట. అయితే అయిన తర్వాత దానిలో పసుపు వేయాలండి. పసుపు వేసిన తర్వాత దానిలో శనగపిండి కూడా ఏం చేస్తామంటే శనగపిండి చక్కగా జల్లించేసేసి శనగపిండి దానిలో వేయాలి. ఇంతే ఇంత బియ్యపిండి. బియ్యపిండి ఎందుకంటే స్క్రబ్గా ఉపయోగపడుతుందండి. అది ఎండిన తర్వాత దాన్ని ఇట్లా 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 అంటే మనం ఏంటంటే ఏమవుతుందంటే అది స్క్రబ్గా అంటే ఏంటంటే డెడ్ స్కిన్ స్కిన్ అవన్నీ కూడాను దాన్ని అంతా మొత్తం కదిలించి మొత్తం కంప్లీట్గా ఇరాడికేట్ చేస్తుందనమాట. అప్పుడు అందుకే అనమాట గ్లో వస్తుందన్నమాట ఫేస్లో. అదంతా మనకి ఇంకోటి పసుపు వేస్తాం కదా, పసుపు మరీ పసుపు ఇంతగా మారిమ్మలాగా అయిపోతాం. పసుపు ఇంత మరీ వాడకండి, ఊరికే నామకే వస్తే జస్ట్ ఇంత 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 ఒక చిటికెడు పసుపు. మరి ఎందుకంటే పసుపు రాసుకుని ఏదో ఏదో బతుకమ్మల్లాగానో లేకపోతే అక్కడ ఏదో అక్కడ ఏదో అమ్మవారు పూనకం వచ్చిన వాళ్ళు పసుపులు రాసుకునేసి ఓ ఈ వేప వేప మండలు వేసుకుని ఓ అంటూ ఉంటారు. అట్లాంటిగా అట్లా కనిపించకూడదు అనమాట. మనం న్యాచురల్గా ఉండాలన్నమాట. చక్కగా కొంచెం పసుపు రాసుకోండి. ఇవన్నీ వేసి ఇవన్నీ కూడా చక్కగా మనం పల్చగా వద్దు, మరీ గట్టిగా వద్దు. దోశ పిండి ఉంటుంది కదా, దోశ పిండి కంటే కూడా ఇంకొంచెం గట్టిగా చూసుకోండి. అది మీరు మీకు మీరు అంటే ఫేస్కి ఇట్లా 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 స్ప్రెడ్ చేసుకుంటే ఎంతవరకు వస్తుంది అనేది చూసుకోండి. అయితే బ్రష్ వాడకండి, చేత్తోనే ఇట్లా ఇట్లా తీసి ఈ మిక్స్ని ఈ దీన్ని ఇట్లా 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 మొత్తం రాసుకోండి. మొత్తం రాసుకోండి. మెడానున్ను ఫేసు రాసుకోండి. రాసుకున్న తర్వాత కాసేపు ఒక పావు గంట సేపు, ఇరవై పావు గంట కాదు ఒక అరగంట సేపు ఉండాల్సిందే. fan గాలి కింద కూర్చుని హాయిగా ఆనందంగా కృష్ణారామ అనుకోండి. కృష్ణారామ అని ఒక ఆవిడ నన్ను కృష్ణారామ అనుకోవచ్చు కదా, అని కృష్ణారామని బొందలాగా ఉంది, పిచ్చివాగుడు వాగుతున్నావు, కృష్ణుడు రాముడు దేవుడు ఏమన్నా, కృష్ణుడు కృష్ణుడు అంటే రాముడు అయితే కృష్ణ భగవానుడు అంటే కృష్ణ కృష్ణ వందే వందే కృష్ణ జగ జగద్గురు అంటాం, గురువు గురువులాగా అనుకోవాలి. రాముడు ఆయన మహారాజు, మరి కృష్ణారామ అనుకుంటామంటే తెలివి తక్కువ వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు పనికి మాలిన వాళ్ళందరూ కూడా భగవంతుడు అంటే తల్లిదండ్రులు ఎవరో లేని వాళ్ళు భగవంతుడు శివుడిని చూసుకోవాలి. అట్లాగే శివుడినో ఎవరినో మనం వెంకటేశ్వర స్వామినో ఎవరినో ఒకళ్ళని ఎవరినో ఒకళ్ళని లక్ష్మీదేవినో ఎక్కడో ఒక ఏదో ఒకటినేసి హాయిగా ఒక అరగంట సేపు జపమాల పట్టుకోండి. మళ్ళీ మాట్లాడితే జపమాల పట్టుకుని చక్కగా నేను అందంగా ఉండాలి, నేను అందంగా ఉండాలి అనుకోండి, చక్కగా అందంగా అయిపోతారు. సరేనా? ఇదొకటి ఫేస్ ప్యాక్. తర్వాత రెండోది ఏంటంటే రాసుకోండి, నేను చెప్పాను కదా ఇప్పుడు అవన్నీ కూడా ఏమేమి దినుసులు ఏమేమి రా మెటీరియల్ రా కావాలి అనేది రాసుకుంటే మీరు చక్కగా మీకు అందరికీ తెలుసు. కానీ ఏంటంటే నేను చెప్పింది చేయండి అంటే ఊరికే అడప పరుగు పరుగులు పరుగులు బ్యూటీ పార్లర్కి వెళ్తే వెళ్ళండి, బ్లీచ్ చేస్తారు వాళ్ళు, అవి చేస్తారు ఇవి చేస్తారు. కానీ ఏంటంటే అంతగా అంత టైం లేనప్పుడు, అంత డబ్బులు వేస్ట్ అని అనుకున్నప్పుడు, ఎందుకంటే ఇవాళ రేపు కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా బాగా పెరిగిపోయిందంట. కాబట్టి ఏంటంటే అవసరం లేదు. ఎప్పుడో నేనైతే వెళ్ళనండి బ్యూటీ పార్లర్ దగ్గరికి వెళ్ళను, హెయిర్ కట్కి వెళ్తాను. కానీ ఈ మధ్య కూడా చాలా కాలం అయింది హెయిర్ కట్కి వెళ్ళి.
ఎప్పుడో నాకు కొంచెం బాగా తిక్కబుట్టినప్పుడు, నన్ను చూసి నాకు నాకు నేను బోరు కొట్టినప్పుడు అప్పుడు వెళ్తాను అనమాట. అయితేనండి రెండో ఇంకో ఫేస్ ప్యాక్ ప్యాక్ ఏంటంటే ముల్తానీ మిట్టి ఉంటుంది. ముల్తానీ మిట్టి అది అందరికీ తెలిసిన విషయం. దాన్ని అది తెలుగులో ఏమంటారో మరి నాకు తెలీదు. దానిలో పసుపు, బొప్పాయి, బాగా పండిన బొప్పాయి దాని దాని కట్ చేసి లోపల ఉన్న ఆ పల్పు ఉంటుంది కదా, గుజ్జు, అది చక్కగా బాగా మ్యాష్ చేసి చక్కగా బాగా దానిలో ముల్తాని మిట్టిలో కలపాలి. తర్వాత ఏం చేయాలంటే పసుపు, నిమ్మరసం ఎంత, మళ్ళీ నిమ్మరసం ఏంటంటే మనకి చక్కగా ఒక రకమైన దాన్ని ఈ ట్యాన్ ట్యాన్ని విరిచేలాగా ఉంటుందన్నమాట, యాంటీ ట్యాన్ అనమాట. అయితే ఈ నాలుగు వస్తువులు ఇవన్నీ కూడా చక్కగా ఇట్లాగే చేసి బాగా మళ్ళీ మ్యాష్ చేసి చక్కగా మళ్ళీ మళ్ళీ దోశ పిండిలాగా చేసి, దోశ పిండి కాదు, దోశ పిండి కంటే కూడా నేను కొంచెం గట్టిగా ఉండేది ఏంటబ్బా, ఊతప్పం పిండి అనుకోండి, ఏదో ఏదో ఒకటి, ఇడ్లీ పిండి అనుకోండి, ఇడ్లీ పిండి, దోశ పిండి పిండి కంటే ఇడ్లీ పిండి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అది అట్లా తయారు చేసి అది మళ్ళీ ఒకసారి దానిలో, ఎందుకంటే దానిలో కూడా ఏంటంటే ముల్తానీ మిట్టి ఉంటుందన్నమాట, అది బాగా హై చర్మాన్ని టైట్ చేస్తుంది. సో అది కూడా ఒక పావు గంట అనేసి గోరువెచ్చటి, మరీ వేడి వేడి నీళ్ళు వద్దు, గోరువెచ్చటి కానీ చల్లటి నీళ్ళతో కానీ మొహం కడిగేసేసుకోండి. మళ్ళీ ఓహో అని చెప్పేసి ఆహా ఓహో I look good, I'm looking good, good good అనుకోండి. అట్లాగే నేను ఎప్పుడు చెప్పినా సరే, ఎప్పుడు ఫేస్ ప్యాక్ చేసినా మీరు జపం చేసుకుంటూ కూర్చోండి, మీకు ఏం కావాలో అది మీ దేవుణ్ణి అడగండి, ఆ దేవుడు ఇచ్చేసేస్తాడు. తర్వాత ఫైనల్గా ఇంకోటి ఏంటంటే ఇక్కడ నల్లటి మచ్చలు అని అంది ఒక సిస్టరు, ఒక ఒక అమ్మాయి, ఒక బిడ్డ అడిగింది. అయితే దానికి ఏంటంటే బహుశాను డెర్మిటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ ఇవన్నీ న్యాచురల్ న్యాచురల్ రా మెటీరియల్ నుంచి వచ్చేవి అనమాట. కాబట్టి దీనిలో కెమికల్స్ ఏమీ ఉండవండి నేను చెప్పిన వాటిల్లో. ఇది కనుక ట్రై చేయండి. ఇది ట్రై చేసి కుదరకపోతే ఇంకా నల్ల మచ్చ ఇక్కడ ఇక్కడంతా ఈ పెదవులు చుట్టూతా ఉన్న ఉంటే కనుక మా స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాల్సిందే, డెర్మిటాలజిస్ట్ వాళ్ళకి తెలుస్తుంది. అయితే ఏంటంటే చాలా గొప్పదండి. ఇప్పుడు ఇది ఆఖరిది ఈ ఫేస్ ప్యాక్ చాలా గొప్ప చాలా గొప్ప రిజల్ట్ ఇస్తుంది నాకు. చాలా చాలా నేను దీన్నే నమ్ముకుంటూ ఉంటాను ఎక్కువగాను. పచ్చిపాలు ఉంటాయి కదా, కాచకుండా పచ్చిపాలు, ఇన్ని పచ్చిపాలలో పాలల్లో కాఫీ పౌడర్ చక్కగా స్టెయినర్ ఉంటుంది కదా, అంటే టీ వడగట్టేది, దాంతో కొంచెం కొంచెం ఇట్లా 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 జల్లించి ఇట్లా ఇట్లా జల్లిస్తే చక్కగా మంచిగా అది ఫైన్ పౌడర్ అంతా కింద పడుతుంది. ఆ ఫైన్ పౌడర్ ఇంత తీసుకోండి, ఆ పాలల్లో కలపండి. ఆ పాలల్లో కలిపి మళ్ళీ అట్లాగే ఇడ్లీ పిండిలాగా, ఇడ్లీ పిండి కలిపాను మర్చిపోయి మీరు ఇడ్లీ పిండిని కూడా దానిలో కలిపారు మర్చిపోయి, ఇడ్లీ కాదు మనం చేసుకునేది కాబట్టి ఇడ్లీ పిండి లాగా అంటున్నాను, ప్రతి దానిలో ఇడ్లీ పిండి వేయకండి.
అయితే ఇడ్లీ పిండిలాగా ఆ బ్యాటర్ లాగా ఆ బ్యాటర్ లాగా ఆ కన్సిస్టెన్సీతో రా రాసుకుని తర్వాత ఇట్లా బాగా రాసుకోవాలన్నమాట. ఇంకొకటి అండి విషయం, ఇంకోటి ఎవరికి చెప్పొద్దు, రహస్యంగా చేసుకోండి. ఎందుకంటే ఇవి మనం ఇట్లా నల్లటి కాఫీ పౌడర్ వేసుకున్నప్పుడు పిశాచాడిలాగా ఉంటాము. కాబట్టి ఏంటంటే పని వాళ్ళు చూసినా పారిపోతారు. పారిపోయి ఏం చేస్తారంటే ఆ చెమ్మ అక్కడికి ఇక్కడికి అక్కడికి అమ్మలక్కల దగ్గరికి పోయి, అక్క చూసావా అక్క, ఆంటీ చూసావా, ఆవిడ అసలు రూపం అసలు అట్లా ఉందక్క, అబ్బో అసలు ఏంటి రాక్షసులాగా ఉంది, చూసి బాగా బాగా బెదిరిపోయాను, పరుగో పరుగు తీశానక్క అని చెప్పి ఇది ఒక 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 సబ్జెక్ట్ అవుతాం మనం. అందుకని ఈ సబ్జెక్ట్ ఇది మన గురించి మాట్లాడుకోవటానికి అవకాశం ఇవ్వకండి. కాబట్టి ఎవరెదట ఇది not even in front of your husband, your children అంటా నేను. వాళ్ళు లేనప్పుడు హాయిగా ఒక అరగంట సేపు మీ టైం ఉన్నప్పుడు చూసుకోండి. అయితే ఇవంతా బాగా చక్కగా ఈ కాఫీ పౌడర్కి సంబంధించింది. దానిలో పసుపు గీసుపు ఏం వేయద్దండి, ఓన్లీ పచ్చిపాలు, రా రా మిల్క్, దానిలో వడగట్టిన ఆ స్టెయినర్తో చక్కగా జల్లించిన ఆ కాఫీ పౌడర్. తర్వాత చక్కగా ఇట్లా ఇట్లా బాగా చక్కగా తోమేసుకోండి. తర్వాత ఎండిపోయిన తర్వాత అరగంట సేపు మళ్ళీ హాయిగా బ్రహ్మాండంగా మహారాణిని నేను నేను బ్రహ్మాండంగా ఉన్నా, నేను చాలా చాలా అందంగా ఉన్నాను, దెబ్బతో ఈ దయ్యం వదిలిపోతుంది, ఈ మొహాన్ని పట్టిన ఒక రకమైన ఒక లేయరు, నలుపు లేయర్ అంతా పోతుంది, హాయిగా నేను నేను I'm going to I'm going to be good, I'm going to be good looking అని చక్కగా హ్యాపీగా అనుకోండి, ఆనందంగా ఉండండి. ఆనందంగా లేకపోతే చక్కటి ఆనందమైన పాటలు వినండి, చక్కటి పాటలు వినండి. అయితే దేవుడు మంత్రాలు వినండి అని చెప్పక్కర్లా, చెప్పదు నేను. దేనికి దేనికైనా అల్టిమేట్గా మనకి ఆనందమే వచ్చేది. కాబట్టి ఆనందంగా మీకు కరెక్ట్గా ఏం వింటున్నారు, ఏం అర్థం అవ్వాలి, అది అది కావాలి. అంతేగాని మళ్ళీ తర్జుమాలు చేసి ఆ సాంస్క్రిట్కి ఏంటి తర్జుమా, తెలుగులో అర్థం ఏంటి, ఇది ఏంటి, అదేంటి, ఏమీ వద్దు. సింపుల్, బీ సింపుల్, కాంప్లికేటెడ్గా చేసుకోవద్దు. కాబట్టి ఏంటంటే హాయిగా మంచి ఆనందమైన పాట ఏదన్నా మీకు నచ్చిన గజలో గిజలో ఏదో ఒకటి ఏదో ఒకటి చూసుకోండి. ఇది ఈ రెండే అనమాట పచ్చిపాలు. ఇది బాగా చక్కగా ఈ చక్కడ ఇవి ఇంకోటి ఏంటంటే ఒక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ ఆ లేయర్తో లేయర్ మీద లేయర్ వేయాలి. ఈ ఫేస్ ప్యాకులు అన్నీ కూడా వేసి హాయిగా కాస్త దానికి ఆ టైం ఎండిపోవటానికి, అది అబ్జార్బ్ చేయటానికి, అది పీల్చటానికి దానికి దానికి టైం ఇచ్చేసారంటే హ్యాపీగా అది దాని పని అది చేసుకుంటుంది. చక్కగా శుభ్రంగా గోరువెచ్చటి నీళ్ళతో కడుక్కోండి. కడుక్కున్నా కానీ ఇదేంటంటే పాల పాల జిడ్డు ఉంటుంది కాబట్టి ఏంటంటే కొంచెం ఇంత శనగపిండితో కూడా శుభ్రంగా కడిగి కడిగేసుకుని మెత్తటి శనగపిండితో హాయిగా చక్కగా మెత్తటి టవల్తో కానీ మెత్తటి చీరకి చీర కాటన్ చీరలు ఉంటాయన్నమాట, అవి నా దగ్గర ఉంటూ ఉంటాయన్నమాట. వాటితో మొహం తుడుచుకుంటూ నన్ను ఉంటాను నేను వాటితో. కాబట్టి అవి కానీ చేసుకుని చక్కగా మహారాణిలాగా చక్కగా హెయిర్ చక్కగా సెట్ చేసుకోండి. ఇట్లా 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 అందంగా సెట్ చేసుకోండి, చక్కగా అందంగా ఉండండి. మీరు రకరకాలుగా హెయిర్ స్టైల్స్ కూడా మీరు అద్దంలో చూసుకుని ఎట్లా ఉంటుంది, నేను ఎలా ఉంది, ఫలానా ఆవిడ ఈవిడ ఒక జస్ట్ ఒక ఐడియా పెట్టుకోండి, అంతేగాని నా నా ఫేస్కి ఎలా సూట్ అవుతుంది, ఏ హెయిర్ స్టైల్ సూట్ అవుతుంది అనేది మాత్రం చూసుకుని చక్కగా చేసుకోండి. చక్కగా మంచి మీకు నచ్చిన బట్టలేవో వేసుకోండి, హాయిగా హ్యాపీగా. ఎండలో ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వద్దు, ఏ లేడీస్ కూడాను ఎండల్లో ఎక్స్పోజ్ అవ్వద్దు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తానండి. ఇంకొక మంచి టాపిక్తో మంచి మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.